Hi friends, welcome to our channel Telugu mobile. Friends, ఈ వీడియోలో మనం ఫామ్ ఫిఫ్టీన్ జీ గురించి తెలుసుకుందాం. ఇక్కడ నుంచి పిఎఫ్ గురించి సంబంధించిన అన్ని విషయాలు నేను మనకు మన వీడియోస్ ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా ప్రతి పని మన మొబైల్లోనే చేసుకోవచ్చు. ఎక్కడో సిస్టమ్ దగ్గర పోవడం, ఇంటర్నెట్ దగ్గర పోవడం పోవడం అవసరం లేదు. పిఎఫ్ సంబంధించిన సంబంధించిన ఏ పనైనా సరే మన మొబైల్లోనే చేసుకోవాలి ప్రతి ఒక్కరు. అది నా ఎయిమ్. అంటే అన్నీ అన్నీ కూడా మొబైల్లోనే అయ్యేటట్లు నేను చెప్తాను. అందులో భాగంగానే ముందు form fifteen G form fifteen G ఏంటంటే మనం పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేటప్పుడు మనం దీన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫామ్ నైన్టీన్ సబ్మిట్ చేసేటప్పుడు ఫామ్ ఫిఫ్టీన్ జీ అడుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మనకు పడాల్సిన అమౌంట్ ఉన్న అమౌంట్తో పాటు ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి మనకు పడుతుంది. ఆ ఇంట్రెస్ట్ గురించి కూడా మీకు నేను లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. And also form fifteen G ద్వారా పెట్టకపోతే టీడీఎస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, నేను ఇప్పుడు ఇందులో ఎలా ఎలా ఫిల్ చేయాలో నేను కంప్లీట్గా చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేమ్, ఇక్కడ మీ నేమ్ రాయండి. ఇక్కడ వచ్చేసి PAN card number, PAN of assessment, PAN card number ఇది రాయండి. నెక్స్ట్ వచ్చేసి స్టేటస్, ఇండివిజువల్, ఓకేనా. ప్రీవియస్ ఇయర్ వచ్చేసి ఇది ఏమని రాస్తారంటే two thousand twenty five twenty six. Residential status Indian. And వచ్చేసి డోరు ఫ్లాట్ నెంబర్ రాయండి, మీ హౌస్ నెంబర్ రాసేయండి. నేమ్ ఆఫ్ ప్రిమిస్, ఇది ఏది రాసినా ఏం కాదు, నియర్ స్కూల్ అని రాయండి. ఉన్నా లేకున్నా ఏదైనా సరే మీ అంటే నియర్ ప్రిమిస్ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్ వంటి ల్యాండ్ మార్క్ టైప్ ఏంటిది ఉన్నది అని అడుగుతుంది అన్నట్టు, దేనికి దగ్గరలో మీరు ఉంటారని అర్థం. ఇంకోటి స్ట్రీట్ రోడ్ లైన్, ఇది ఇక్కడ మీ విలేజ్ నేమ్ రాయండి. ఏరియా లోకాలిటీ సెక్టర్, మీ మండల్, మీ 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 district, state, pin code, email మీ ఇష్టం రాత రాయొచ్చు, లేకపోతే ఇక్కడ మీ మొబైల్ నెంబర్. ఇది వచ్చేసి ఇది నో పెట్టేసేయండి, ఆల్మోస్ట్ నో ప్రాబ్లం. ఇక్కడ estimated income for which which this declaration is made అంటే మీ ప్రజెంట్ మీ పిఎఫ్లో ఫైనల్ సెటిల్మెంట్ చేసే ముందు అమౌంట్ ఎంత ఉన్నది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందులో one lakh thirty eight thousand three sixty two ఇంత అమౌంట్ ఉన్నది అనుకుందాం, ఓకేనా. ఆ తర్వాత వచ్చేసి టోటల్ నెంబర్ ఆఫ్ ఫిల్ అంటే ఏం ఇదివరకు ఏమైనా ఇదివరకు ఏమైనా మీరు form fifteen G fill చేసిరని అడుగుతుంది. అంటే మీ ఇష్టం. అంటే ఇదివరకు ఏమైనా దీనికంటే ముందు ప్రీవియస్గా మీరు పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటే రండి, లేకపోతే డాష్ పెట్టేసేయండి. ఈ సెవెంటీన్త్ కాలం ఇంపార్టెంట్. ఈ వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌజండ్కి నేను ఈ ఈ సెటిల్మెంట్ నేను లైవ్లో చేశాను, మీకు చూపిస్తాను తర్వాత. ఈ అమౌంట్కి eight point two five interest మనకు ఎవ్రీ ఇయర్ కట్టిస్తుంది మనకు. ఇదే అమౌంట్ మన ఫర్ ఎగ్జాంపుల్ మన అకౌంట్లో ఉన్నట్లయితే eight point two five interest మన పిఎఫ్ వాళ్ళు మనకు కంట్రిబ్యూషన్ చేస్తారు. అంటే మార్చ్ తర్వాత మనకు యాడ్ చేస్తారు అన్నట్టు. ఈ eight thirty one lakh thirty eight thousand three sixty రూపీస్కి four thousand seven hundred interest అవుతుంది. అంటే చేంజ్ ప్లస్ ఉన్నది four thousand seven hundred interest అవుతుంది. అంటే ఇది నేను మార్చ్ టు ఆగస్ట్ అన్నట్టు ఫైవ్ మంత్ ఇంట్రెస్ట్ అన్నట్టు ఇది నేను యాడ్ చేసింది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మార్చి నుంచి వాళ్ళు ఆగస్ట్లో ఎగ్జిట్ అయ్యారు. మార్చి నుంచి ఆగస్ట్ వరకు అంటే ఆగస్ట్లో నేను ఫైనల్ సెటిల్మెంట్ చేశాను. సో మార్చ్ టు ఆగస్ట్కి ఫైవ్ మంత్స్ ఉన్నది టైం. సో ఈ ఫైవ్ మంత్స్కి eight point two five interest అయితే ఫోర్టీ సెవెన్ హండ్రెడ్ అయింది. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ మీ పిఎఫ్ నెంబర్ రాయండి రాయండి Nature of in income, P F withdrawal, section under which tax is deduct deductible అంటే section one ninety eight A, amount of same one lakh thirty eight thousand three sixty two రాసేసి ఇక్కడ మీ సిగ్నేచర్ వేయండి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మీ నేమ్ రాయండి. రాసేసి ఇక్కడ ఏం రాస్తారంటే same two thousand twenty six twenty seven two thousand twenty six twenty seven same రాసేయండి, ఏం కాదు. రాసేసి మీ విలేజ్ నేమ్ అండ్ డేట్, ఇక్కడ సంతకం సంతకం పెట్టేసి ఇది కంప్లీట్ ఫామ్ మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. Name, PAN card number, status individual, previous year two thousand twenty five twenty six, Indian, house number, name of the premises, me village name, mandal name, district, state, pin code, me mobile number and ఇది నో పెట్టేసేయండి. ఇందులో ఉన్న అమౌంట్, దానికి అయ్యే ఇంట్రెస్ట్. అంటే మీరు for example one lakh thirty eight థౌజండ్కి త్రీ సిక్స్టీ టూ Eight point two five interest ఎంత అవుతుంది అంటే వన్ ఇయర్కి లెవెన్ థౌసండ్ చేంజ్ అవుతుంది. అది ఫైవ్ మంత్స్కి కాంట్రిబ్యూ కౌంట్ చేస్తే ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ ఇది వదిలేసేయండి. మీ P F number, nature of income and section, amount, me signature, name, ఈ years two thousand twenty six twenty seven, twenty six twenty seven twenty six twenty seven వేసేయండి. And Rebarthi me village and date and signature చేసేసిన తర్వాత ఈ ఫామ్తో పాటు ఇంకో టూ పేజెస్ ఉంటుంది. అది అందులో ఫిల్ చేయాల్సింది ఏమి ఉండదు. ఈ ఒక్క ఫామ్ పెట్టి మిగిలిన టూ ఫామ్స్ కూడా నేను చూపిస్తాను మీకు వీడియోలో. ఆ ఫామ్ ఫిల్ ఆ ఫామ్ యాడ్ చేసి వన్ ఎంబీ లోపు మనం దీన్ని డిడక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పీడిఎఫ్ని వన్ వన్ ఎంబీ లోపు ఉండాలి మనకు ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది. వన్ ఎంబీ లోపు మనం పెట్టుకొని మనము అప్లై చేసేటప్పుడు మీకు మీకు ఫైనల్ సెటిల్మెంట్ చేసే ముందు నేను చూపిస్తాను. అంటే మీకు సెటిల్ అయిన విషయము ఇవన్నీ మీకు లైవ్లో ఇంకోటి వీడియో నెక్స్ట్ వీడియో కంటిన్యూస్లో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తుంది కదా, ఇంత అమౌంట్ ఇతని అకౌంట్లో one lakh thirty eight thousand three sixty rupees ఉన్నాయి. ఇతను ఇప్పటికీ ఇంకా ఫైనల్ సెటిల్మెంట్ కాలేదు. పాన్ కార్డ్ కంపల్సరీ రిక్వైర్మెంట్ నేను ఆల్రెడీ లింక్ చేశాను. ఇది పాతది స్క్రీన్ షాట్. ఈ one lakh thirty eight thousand three sixty two అనేది నేను క్లెయిమ్ చేశాను. అతనికి ఎంత పడిందంటే one lakh forty three thousand one one eight పడ్డది. అంటే equal to almost four thousand seven hundred change extra పడ్డాయి. ఎలా పడ్డాయి అంటే ఇప్పుడు చూడండి, నేను ఇది ఆగస్ట్లో క్లెయిమ్ చేశాను. అయ్యో ట్వెల్త్ ఆగస్ట్ రోజు నేను క్లెయిమ్ చేస్తాను. అంటే మార్చ్ తర్వాత April, May, June, July, August five months. అంటే ఎలా అంటే వన్ లాక్ థర్టీ ఎయిట్ థౌసండ్కి మనకు ఇంట్రెస్ట్తో సహా ఈ ఫుల్ అమౌంట్ పడింది. ఒకసారి ఎట్లనో మీకు చూపిస్తాను. ఇంతకుముందు ఫామ్ ఫిఫ్టీన్ జీలో మీకు ఆ అమౌంట్ వేసింది, అందుకనే ఎంత అవుతుందో మీకు ఒకసారి నేను చూపిస్తాను. Eight point two five divided by hundred into one lakh thirty eight thousand three sixty two అంటే ఎంత అవుతుంది? Eleven thousand four one four అవుతుంది. ఇది వన్ ఇయర్కు ఆ అమౌంట్కి ఇచ్చే ఇంట్రెస్ట్ పిఎఫ్ వాళ్ళు. సో మనం దీన్ని ట్వెల్వ్ అంటే ఇప్పుడు nine fifty one per month nine fifty one rupees వస్తుంది. దీన్ని ఇంటూ ఫైవ్ అంటే మనకు ఎంత అవుతుంది? Four thousand seven fifty six rupees వచ్చింది. ఈ four thousand seven fifty seven fifty six rupees అనేది ఈ one lakh thirty thirty eight థౌసండ్కు five మంత్స్కి అయ్యే ఇంట్రెస్ట్ అన్నట్టు. సో ఇవి మనం ఫిఫ్టీన్ జీలో ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మనకి ఈ అమౌంట్ కూడా పడుతుంది. ఇప్పుడు మనం చూద్దాం, one lakh thirty eight thousand three sixty two rupees ఎంత అవుతుంది? One lakh forty three thousand one one eight అవుతుంది. అతనికి ఎంత పడింది?
చూడండి, one lakh forty three thousand one one eight. So మనం ఫిఫ్టీన్ జీ నింపడం వలన మనకు రావాల్సినటువంటి మొత్తం అమౌంట్తో పాటు ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా పడుతుంది. సో ఖచ్చితంగా ఎవరైనా పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేటప్పుడు ఫిఫ్టీన్ జీ అనేది కంపల్సరీగా ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. లేదంటే కొన్నిసార్లు టీడీఎస్ కట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయకుంటే మనకు టీడీఎస్ కట్టే అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను ఒకరిది టీడీఎస్ కట్ అయింది, నేను క్లెయిమ్ చేసిన వాళ్ళకు. పాపం నేను వాళ్ళకు చెప్పాను టీడీఎస్ కట్ అయింది అని, నేను ఫామ్ ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయకపోవడం వలన కట్ అయిందని చెప్పేసి నేను వాళ్ళ దగ్గర అమౌంట్ ఏం తీసుకోలేదు. చూడండి, వాళ్ళకు పాన్ కార్డ్ లింక్ ఉన్నా కూడా ఫామ్ నైన్టీన్ నేను ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయకపోవడం వలన six thousand two thirty seven rupees link అయింది ఈ టీడీఎస్ని. అండ్ ఈ టీడీఎస్ మళ్ళీ నేను జిఎస్టీ నేను టీడీఎస్ ఫైల్ చేయించాను. ఈ అమౌంట్ మళ్ళీ రిటర్న్ వస్తుంది రిటర్న్ వచ్చింది వాళ్ళకు. చూడండి, వాళ్ళ దగ్గర వాళ్ళ అమౌంట్ ఎంత ఉన్నాయి, five six one two nine plus six two three seven amount. అంటే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో ఎంత ఉండే అంటే six thou six two thousand three sixty six rupees ఉండే. నేను ఫిఫ్టీన్ జీ నింపకపోవడం వలన, సబ్మిట్ చేయకపోవడం వలన ఆరు వేల రెండు వందల ముప్పై ఒకటి రూపాయలు వాళ్ళకి టీడీఎస్ కట్ అయింది ఉత్త ఉత్త పుణ్యానికి. అటు వాళ్ళ ఇంట్రెస్ట్ అమౌంట్ రాలేదు వాళ్ళకు, ప్లస్ టీడీఎస్ కట్ అయింది. మొత్తానికి వాళ్ళకి ఆరు వేలు లాస్ వచ్చింది, దగ్గర దగ్గర ఏడెనిమిది వేల రూపాయలు లాస్ వచ్చింది వాళ్ళకు. సో కంపల్సరీగా మనం ఫిఫ్టీన్ జ్యూస్ జీ సబ్మిట్ చేయడం వలన మనకు లాభమే తప్ప నష్టమేం లేదు. ఒక్క రెండు నిమిషాలు మీరు టైం తీసుకుంటే సింపుల్గా నింపేయచ్చు. ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి నన్ను, నేను మీకు ఎక్స్ప్లెయిన్ రిప్లై ఇస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అండ్ షేర్ చేయండి. ప్రతి విషయం మీరు మొబైల్లోనే చేసుకునేలా నేను నేర్పిస్తాను. అది ఏ పనైనా సరే అన్ని పనులు నేను మొబైల్లోనే కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తాను. This is Telugu mobile channel. Thank you friends. ఇది ఫిఫ్టీన్ జీ ఫామ్ ఈ విధంగా ఫిల్ చేశాక దీంతోపాటు మరో టూ పేజెస్ ఉంటాయి, పార్ట్ టూ అని ఉంటుంది. ఈ త్రీ పేజెస్ ఈ త్రీ పేజెస్ కలిపి మనం పీడిఎఫ్ చేసుకొని దీన్ని వన్ ఎంబీ వన్ ఎంబీలో కంప్రెస్ చేసుకొని మీరు ఫోటోస్ తీసుకుంటారా ఎట్లా చేసి వన్ ఎంబీలో దీన్ని మీరు కంప్రెస్ చేసుకొని పీడిఎఫ్లో సేవ్ చేసుకొని మనం సబ్మిట్ చేసుకోవాలి.
మనం వీలో మనం మనం వీళ్ళు ఇప్పుడు ఎంత వచ్చింది, సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కేబీ వచ్చింది. దీన్ని మనం మీకు ఆన్లైన్లో యాప్స్ ఉంటాయి, లేదంటే డాక్ స్కానర్ అనే యాప్ యాప్ ద్వారా కూడా మనం దీన్ని సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేసుకొని మన గ్యాలరీలో సేవ్ చేసుకొని మనం ఏదైతే ఫైల్ చేసేటప్పుడు final settlement form nineteen fill చేసేటప్పుడు ఈ ఫిఫ్టీన్ జీ అనేది మనకు అడుగుతుంది. అక్కడ మనం సబ్మిట్ చేసి అప్లోడ్ చేసి మనం క్లెయిమ్ చేసుకోవాలి. This is fifteen G form friends. ఈ విధంగా మీరు ఫిఫ్టీన్ జీ కంపల్సరీగా యాడ్ చేసి ఫామ్ ఫైనల్ సెటిల్మెంట్ ఫామ్ నైన్టీన్ని ఫిల్ కంప్లీట్ చేసుకోండి. Thank you.